Hello everyone, welcome back to our channel Vinny's World twenty twenty two. ఈ వ్లాగ్ వచ్చేస్తే మా చిన్నోడి అల్లరి ఎంత చేస్తాడో మీకు చూపిస్తాను. వాడికి ఇప్పుడు నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యి టెన్ మంత్స్లోకి అయితే ఎంటర్ అయ్యాడు. కొత్త కొత్త యాక్టివిటీస్ అయితే చేస్తున్నాడు. అండ్ చూస్తున్నారు కదా, ఉయ్యాలలో ఇలా కూర్చొని మంచిగా దాన్ని ఇటు అటు ఇటు అటు కదిలిస్తూ నవ్వుతూ బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. ఇంకా చాలా అల్లరి అయ్యిందనుకోండి, బాగా అల్లరి చేస్తున్నాడు. అప్పటిలాగా త్రీ త్రీ అవర్స్ అలా ఏం పడుకుంటలేడు, వన్ అవరే ఎక్కువైపోయింది వాడికి. అండ్ చూడండి వాడి అల్లరి.
హ్యాపీ బర్త్డే టు you తొర్రి ఫెలో. మళ్ళీ చెప్పు. అమ్మ. అటు. ఆ హైఫై కొట్టు. హ్యాండ్ సెకండ్ సెకండ్ ఈ బచ్చా. వద్దు వద్దు, అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు హీరో. సెకండ్ ఇవ్వు. The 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 the. Second ఇవ్వు. ఈరా అక్క చూడు. అమ్మనా? అక్క చూడు ఏం చేస్తుందో, అక్కని చూడుపో. కన్నయ్య.
చూసారు కదా మా కన్నయ్య వాళ్ళ అక్కతో ఎలా ఆడుతున్నాడో, అసలు తనని పడుకోనిస్తలేడు. ఉయ్యాల్లో వేసినంత సేపేమో ఉయ్యాలతో ఆడాడు. ఇంకెక్కడ కింద పడిపోతాడు అనేసి నేనైతే వాడిని బయటికి తీసేశాను. ఇంకా బయటికి వచ్చాక వాళ్ళ అక్క బెడ్షీట్ కప్పుకొని పడుకుంటే వాడొచ్చి వాళ్ళ అక్కని ఫుల్గా లేపేశాడు. ఇంకా తనైతే ఇప్పుడు పడుకోనని ఫిక్స్ అయిపోయింది. అండ్ వీళ్ళిద్దరు బాండింగ్ అయితే ఇలా ఉంటుంది. వాళ్ళ అక్క స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే ఇంకా డల్ అయిపోతాడు. తను వెళ్ళేంతసేపు నిద్రపోకుండా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా తను రాగానే లేస్తాడు. ఇంకా తను వెళ్ళిపోయినాక కాసేపు అలా పడుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా త్రీ థర్టీ అయిపోతూ ఉంటుంది కదా. సో వాళ్ళ అక్క రాగానే ఇంకా పడుకొని లేస్తాడు. వాళ్ళ అక్క సౌండ్ వినంగానే ఇంకా వాడి ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా ఉండదు, అంత ఎగ్జైట్ అవుతాడు. వాళ్ళ అక్క రాగానే తననైతే ఎత్తుకోవాలి. అండ్ చూసారు కదా వాళ్ళిద్దరి బాండ్ కూడా ఎలా ఉందో. వాళ్ళ అక్క మంచిగా ఆడిపిస్తుంది తనని. ఇంకా నేను కాసేపు ఎత్తుకో అన్నా ఎత్తుకుంటుంది, అంత గారాబం చేస్తుంది. ఇంకా తను వచ్చేసి కొంచెం పెద్దదే కదా, వాడికన్నా సిక్స్ ఇయర్స్ తను పెద్దది. సో అలా తనని ఇంకా ఎత్తుకోవడము, ఆడిపియడము తనకు అలవాటైపోయింది. ఇంకా నేను బట్టలు పైనుంచి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం వ్లాగ్. ఇంకా బట్టలు పైనుంచి కిందకి ఎత్తుకొచ్చాను. మడత చేద్దామా అంటే చెయ్యనిస్తలేరు వీళ్ళిద్దరూ. ఇంకా వాడైతే అటు ఇటు తిరుగుతున్నాడు, అసలు నా దగ్గరకు వచ్చి నన్ను కొరుకుదామనేసి. చూసారు కదా తొర్రి పళ్ళు వేసుకొని ఎంత ముద్దుగా నవ్వుతున్నాడో. ఈ మధ్యలో మా చిన్నోడి అల్లరైతే చాలా ఎక్కువైపోయింది. వాడు అస్సలు పడుకుంటలేడు. ఊ అంటే ఆడుకుందాము అనేసి అంటున్నాడు. ఇంకా మేము కూడా ఇక హనిగానికి కూడా హాలిడేసే కదా, అలా తనైతే చూసుకుంటుంది వాళ్ళ తమ్ముడిని. ఇంకా మేము పడుకుంటున్నాం, నువ్వు పడుకోరా నాన్న అంటే అసలు పడుకోను అంటే పడుకోను అంటే వాడిని ఉయ్యాల్లో వేసి ఊపాము. ఫైనల్గా వాడైతే పడుకున్నాడు. చూసారు కదా మా చిన్నోడితో అంత ఈజీ ఏం కాదు. వాడు డే అంతా ఎంత సతాయిస్తాడో నాకే తెలుసు. సో ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చుంటే ప్లీజ్ do subscribe.